Hello everyone, మీరు ఎంత ప్రయత్నించినా ఫలితం మాత్రం రావటం లేదా? అయితే ఈ కథ మీకోసమే. రండి, దీని గురించి తెలుసుకుందాము. Welcome back to my channel Roopas World. అనగనగా ఒక అడవి. ఒకరోజు అడవిలో ఒక చిన్న కుందేలు చెట్టు కింద ఒంటరిగా కూర్చుంది. అది చాలా నిరుత్సాహంగా ఉంది. ముఖమంతా పాలిపోయి ఉంది. కళ్ళల్లో నీళ్లు తేలుతున్నాయి. అప్పుడే చెట్టు పైన కూర్చున్న ఒక తెలివైన గుడ్లగూబ ఈ దృశ్యాన్ని గమనించింది. ఏమైంది కుందేలు, ఎందుకు ఇలా ఏడుస్తూ కూర్చున్నావు అని అడిగింది. అప్పుడు కుందేలు, గుడ్లగూబ, నేను చాలా రోజులుగా పరుగుల ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ అడవి రేసులో నేను గెలవాలని ఉంది. కానీ ప్రతిసారి పడిపోతున్నాను. మిగతా వాళ్ళు నవ్వుతున్నారు. ఇంకా ప్రయత్నించడం వృధా అని నాకు అనిపిస్తుంది. అందుకే ఏడుస్తున్నాను అని చెప్పిందట కుందేలు. అప్పుడేమో గుడ్లగూబ నెమ్మదిగా చిరునవ్వు చిందించిందట. కుందేలు, నువ్వు ఎప్పుడైనా వర్షాన్ని గమనించావా? కుందేలు ఆశ్చర్యపడి అడిగిందంట. లేదు అని చెప్పిందట. గుడ్లగూబ చెప్పింది, వర్షం మొదట చిన్న చిన్న చినుకులతో మొదలవుతుంది. చిన్న చిన్న చినుకులే పెద్దగా కనిపించవు. కానీ ఆ చినుకుల వల్లనే నదులు పొంగి పొర్లుతాయి. అలాగే నీ ప్రయత్నాలు కూడా నీకు చిన్నవిగా అనిపించవచ్చు. కానీ ప్రతి చిన్న అడుగు నీ విజయానికి దగ్గర చేస్తుంది. కాబట్టి నువ్వు ఆగిపోకు, ప్రతిరోజు కొంచెం ముందుకు వెళ్ళు అని సలహా ఇచ్చింది గుడ్లగూబ. ఆ మాటలు విన్న కుందేలు కళ్ళల్లో మళ్ళీ నీళ్లు తిరిగాయి. దాని మనసులో నమ్మకం బాగా కలిగింది. మరుసటి రోజు ఉదయమే మళ్ళీ ప్రాక్టీస్ మొదలుపెట్టింది. పడి లేస్తూ మళ్ళీ విజయం కోసం చాలా ప్రయత్నించింది. కొన్ని రోజులకి అదే కుందేలు ఆ రేస్లో మొదటి స్థానాన్ని సంపాదించింది. గుడ్లగూబ ఇదంతా చెట్టుపై నుంచి చూస్తూ చాలా సంతోషపడింది. చివరగా ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, విజయం మనకు ఒక్కసారిగా రాదు. అంటే ఈరోజు మనం ఒక పనిని ప్రయత్నం చేస్తే రేపే ఫలితం రాదు. ప్రతి విజయం వెనుక ఎన్నో రోజుల ప్రయత్నాలు, విఫలాలు ఉంటాయి. ఓపిగ్గా వేచి ఉండాలి. ప్రతి చిన్న ప్రయత్నం పెద్ద ఫలితానికి బాట వేస్తుంది. అంటే మనం ప్రతిసారి చేసే చిన్న చిన్న ప్రయత్నాలే మనకు ఒకరోజు పెద్ద విజయాన్ని ఇస్తాయి. కాబట్టి నువ్వు ఎప్పుడూ ఆగిపోకు. నీ ప్రయత్నాన్ని ఇప్పుడే మొదలుపెట్టు.
మీకు గనక నా ఈ కథ నచ్చినట్లయితే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరించగలరు అని కోరుకుంటున్నాను.